కృష్ణానది వరదలకు లంక గ్రామాల్లో దెబ్బతిన్న పంటలతో రైతులకు జరిగిన నష్టం ఏ ఒక్కరూ పూడ్చలేదని ఏపీ రైతు సంఘం రాష్ట్ర కార్యదర్శి ప్రభాకర్ రెడ్డి ఆందోళన వ్యక్తం చేశారు. మంగళవారం ఏపీ రైతు సంఘం, కౌలు రైతు సంఘం రాష్ట్ర బృందం లంక గ్రామాలైన భట్టిప్రోలు, కొల్లూరు మండలాల్లో పర్యటించారు. ఈ సందర్భంగా బృందం స్థానిక రైతులతో చర్చించి జరిగిన పంట నష్టంపై వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఆరు కాలం కష్టపడి పండించే పంట నోటి కండే సమయానికి ప్రకృతి వరద రూపంలో పంటలను హరించుకుపోయిందని రైతులు బృందం ఎదుట వాపోయారు. ఇప్పటికే కంద పంటకు ఎకరాకు మూడు లక్షల వరకు పెట్టుబడి పెట్టి తీవ్రంగా నష్టపోయామని, ఒక్కో రైతు రెండు నుండి పది ఎకరాల వరకు సాగు చేయగా లక్షలు దాటి కోట్ల రూపాయలకు నష్టాన్ని చవి చూడాల్సి వచ్చిందని వారు ఆవేదన వ్యక్తం చేశారు. నాలుగేళ్ల పాటు పంటలు బాగానే పండాయి, పర్వాలేదు అనుకున్న తరుణంలో ఐదవ ఏటా వరదల రూపంలో పంటలను హరించుకుపోతే తాము ఏ విధంగా సాగు చేయాలంటూ వారు బృందం ఎదుట వాపోయారు. అనంతరం బృందం దెబ్బతిన్న పంటలను రైతులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా రైతు సంఘం రాష్ట్ర కార్యదర్శి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ బాపట్ల జిల్లాలో కొల్లూరు, భట్టిప్రోలు మండలాల్లో లంక గ్రామాల్లో రైతులు సాగు చేసిన కంది పంట పూర్తిగా దెబ్బతిని రైతులను కోల్పోలేని నష్టానికి గురి చేసిందని, ఇప్పటికే ఎకరాకు రెండున్నర లక్షల నుండి మూడు లక్షల వరకు పెట్టుబడులు పెట్టి దెబ్బతిన్నారని ఆందోళన వ్యక్తం చేశారు.
తమలపాకు ఇట్లాంటి పంటలన్నీ పూర్తిగా ధ్వంసమైపోయినాయి. వీటిని రక్షించడానికి ప్రభుత్వం సరైన పద్ధతిలో ఎన్యూమరేషన్ చేయాలి, నిబంధనలు కూడా సడలించాలి, రైతులను ఆదుకునే పద్ధతిలో ప్రభుత్వం ముందుకు రావాలని చెప్పేసి కోరుతున్నాం. అలా కాని పక్షంలో రైతులు చాలా దీనాతి దీనంగా చాలా అత్యంత ప్రమాదకరమైన పరిస్థితికి పోతారు. అంటే రైతులైతే కొంత ఇదైతే కౌలు రైతుల పరిస్థితి మరీ దారుణంగా ఉంటుంది. ఈ పెట్టుబడులతో పాటు కౌలు కూడా చెల్లించాలి. అంటే చెంపదెబ్బ గోడ దెబ్బలాగా ఈ పెట్టుబడులు పెట్టి నష్టపోయారు, రేపు కౌలు కూడా చెల్లించాల్సిన పరిస్థితి వస్తే కౌలు రైతులు మరింత ఇబ్బందులు పడతారు. అందుకనే ప్రభుత్వం మానవతా దృక్పథంతో నిబంధనలు సడలించి ఈ రైతుల్ని, కౌలు రైతుల్ని, వాస్తవ సాగుదారుల్ని కాపాడటానికి ప్రయత్నం చేయాలంటున్నాం. దానికి సంబంధించి ఈ క్రాప్ అయితేనే పంట నష్టపరిహారం ఇస్తా ఉన్నారు. ఈ క్రాప్తో సంబంధం లేకోకుండా వాస్తవంగా ఎవరు పంట వేస్తే వాళ్ళ పేర్లు రాసి ఈ క్రాప్ అయిందో లేదో కూడా పరిశీలించుకోకుండా ఫీల్డ్ ఎంక్వైరీ చేసి వాస్తవంగా సాగు చేసిన వాళ్ళ పేర్లన్నీ నమోదు చేయాలి, వాళ్ళందరికీ నష్టపరిహారం ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నాం. అట్లాగే వీళ్ళందరూ పెట్టుబడులు పెట్టి ఆర్థికంగా ఇబ్బంది పడ్డారు కాబట్టి ఈ రుణాలన్నీ రీషెడ్యూల్ చేసి మళ్ళీ కొత్తగా పంట వేసుకోవడానికి అవసరమైన విత్తనాలు ఉచితంగా ఇవ్వాలి, పెట్టుబడుల కోసం బ్యాంకుల్లో కూడా అప్పులు ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నాం. రెండో వైపున దేశవ్యాప్తంగా రైతాంగం కోరేది ఒక మారు రైతులకి పంట రుణాలన్నీ రద్దు చేయమని చెప్పేసి కోరుతున్నారు. అందుకనే మన రాష్ట్రంలో కూడా ఈ ప్రభుత్వం ఇప్పటికే అన్నదాత సుఖీభవ కింద ఇరవై వేల రూపాయలు ఇస్తున్నారు, ఇంతవరకు ఇవ్వలేదు. కాబట్టి అన్నదాత సుఖీభవ ఇరవై వేల రూపాయలు ఇవ్వడంతో పాటు నష్టపరిహారము, పంటల బీమా ఇవ్వడంతో పాటు మళ్ళీ పంట వేసుకోవడానికి అప్పు కూడా ఇవ్వాలని చెప్పేసి మేము ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, కౌలు రైతు సంఘాల తరఫున ప్రభుత్వాన్ని కోరుతున్నాం.